ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిన్నటి రోజు జరిగిన సిద్ధం సభలో, వైసీపీ యొక్క సిద్ధం సభలో అయితే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విషాద ఘటన, తీవ్ర టెన్షన్లో సీఎం జగన్ అలాగే వైసీపీ నేతలు అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బాపట్ల జిల్లా మేదరమెట్లో నిన్నటి రోజు జరిగిన సిద్ధం సభలో అయితే కనుక తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. నిన్నట జరిగిన సభలో అయితే కనుక తొక్కిసలాట చోటు చేసుకుందని చెప్తున్నారు. వివరాలు చూస్తే, సీఎం జగన్ సిద్ధం సభలో తొక్కిసలాట, ఒకరు మృతి. బాపట్ల జిల్లాలోని మేదరమెట్లలో వైసీపీ సిద్ధం పేరుతో ఇవాళ భారీ బహిరంగ సభ అయితే నిర్వహించింది. అంటే నిన్నటి రోజు వద్ద వైసీపీ అధినేత సీఎం జగన్ ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సిద్ధం సభకు కూడా జనం భారీగా హాజరయ్యారు. అయితే సభలో సీఎం జగన్ ప్రసంగించి తిరిగి వెళ్ళిన తర్వాత కార్యకర్తలు సభ స్థలం నుంచి ఒక్కసారిగా బయటకు వెళ్లేందుకు అయితే ప్రయత్నించారు. ఈ క్రమంలో సభా ప్రాంగణంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఓ వైసీపీ కార్యకర్త మృతి చెందినట్లుగా సమాచారం. అలాగే వారితో పాటు మరికొందరు అయితే గాయపడినట్లుగా తెలుస్తోంది. గాయాల పాలైన వారిని అద్దంకి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. తొక్కిసలాటలో మృతి చెందిన వ్యక్తిని ఒంగోలు జిల్లా బలరాం కాలనీకి చెందిన మురళిగా అయితే గుర్తించినట్లు సమాచారం. కాగా ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.